Proddatur Congress పట్టణాధ్యక్షులు పిఎండి నజీర్, మైనార్టీ అధ్యక్షుడు ఎస్ గౌసులాజం, మైనార్టీ సెల్ ఉపాధ్యక్షుడు కాదర్వలి, బీసీ సెల్ అధ్యక్షుడు గోవింద్ కొండయ్యలను పార్టీ నుంచి తొలగించినట్లు ప్రొద్దుటూరు కాంగ్రెస్ ఇన్ఛార్జి గొర్రె శ్రీనివాసులు ప్రకటించారు. రాష్ట్ర కాంగ్రెస్, జిల్లా కాంగ్రెస్ అధిష్టాన నిర్ణయం మేరకు ఈ పదవుల నుండి వారిని తొలగిస్తున్నట్లు పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో గొర్రె శ్రీనివాసులు వెల్లడించారు. పార్టీని అడ్డం పెట్టుకుని వసూలు చేయడంతో పాటు పార్టీ ప్రతిష్టను దెబ్బతీసే విధంగా వ్యవహరిస్తున్నారన్న ఫిర్యాదుల నేపథ్యంలో తొలగిస్తున్నామన్నారు. పార్టీలో లోపాయికారి వ్యక్తులుగా ఉంటూ ఇతర పార్టీలకు కోవర్టులుగా పనిచేస్తున్న కారణాలతోనే వారిని పార్టీ పదవుల నుంచి తీసివేస్తున్నామని, పార్టీ ప్రాథమిక సభ్యత్వం అంశంపై పార్టీ అధిష్టాన నిర్ణయం తీసుకుంటుందని గొర్రె శ్రీనివాసులు చెప్పారు. ఈ సమావేశంలో పార్టీ నాయకులు గోసం వెంకట సుబ్బారెడ్డి, మైదుకూరు పల్లె రఘురామిరెడ్డి, శ్రీధర్, లూథర్ ప్రసాద్ ఇతరులు పాల్గొన్నారు.
మిగతా పార్టీలకు సరి సమానంగా ఇంచుమించు ఈనాడు తీసుకొచ్చే దాంట్లో బాగా ప్రయత్నం చేసింది. దాంట్లో చాలామంది కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరూ కూడా పనిచేసినారు. ఇది ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరూ బాగా గుర్తించినది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ కూడా గుర్తించడంతో పాటు మిగతా పార్టీలన్నీ కూడా గుర్తించినాయి. కానీ ఇదే సందర్భంలో పార్టీకి లోపాయికారిగా 2016 నుండి మాకు గుర్తించినప్పటి నుండి వెన్నుపోట్లు అనేది కూడా కొంత పరోక్షంగా ప్రారంభమైనాయి. పార్టీని కొంత నిర్వీర్యం చేయాలా, పార్టీ శ్రేణులను కొంచెం దెబ్బతీయాలనే ప్రయత్నం చేస్తే వాటిని సమర్థవంతంగా అడ్డుకుంటూ పార్టీ ఎక్కడే కానీ నష్టపోకుండా మంచి ఉన్నత స్థితికి తీసుకొచ్చేకి మేమైతేనేమి ఇక్కడ ఉండబడిన కార్యకర్తలు అయితేనేమి ప్రయత్నం చేస్తారు. కానీ ఈ లోపల పార్టీకి నష్టం చేసే వాళ్ళయి అందరి కౌంట్ డౌన్ అనేది మొదలైంది. అందులో భాగంగానే 2019 ఫిబ్రవరి నెల 21వ తారీఖున బస్సు భరోసా యాత్ర సందర్భంగా, ఇది ప్రత్యేక హోదా బస్సు భరోసా యాత్ర సందర్భంగా మన రఘువీరారెడ్డి గారు మిగతా రాష్ట్ర నాయకులందరూ కూడా మైదుకూరికి రావడము, అక్కడ మైదుకూరికి వచ్చిన సందర్భంలో ఆ బస్సులో ప్రొద్దుటూరు పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు నజీర్ గారు వచ్చేసి మాతో పాటు బస్సులోకి రావడము, బస్సులోకి వచ్చి రాగానే రఘువీరారెడ్డి గారు సీను శిష్యుడు వచ్చినాడు, గౌరవిద్దాం మనం అని చెప్పి లోపలికి ఆహ్వానిస్తే ఆయన నేను సీను శ్రీనివాసుల శిష్యుని కాదు వరదరాజులరెడ్డి శిష్యుణ్ణి అని చెప్పేసి ప్రకటించుకున్నప్పటి నుంచి ఏమి ఈయనకు సంబంధించిన పాత చరిత్ర ఏముంది, ఇంత ఓపెన్గా ఇంత బాహోటంగా మాట్లాడుతూ ఉన్నాడని చెప్పేసి రఘువీరారెడ్డి గారు ఆరా తీయడంతో మొత్తం పాత పాత కంప్లైంట్లు ఆయన చేసిన పాపాలన్నీ బయటికి రావడం జరిగింది.
ఇవన్నీ మొత్తం చిట్టా తీస్తే ఈనాడు 2016 జనవరి 1వ తారీఖున ఈడ మొత్తం కాంగ్రెస్ పార్టీలో కేక్ కటింగ్ మిగతా ఫంక్షన్ జరుగుతూనే ఇక్కడ నుండి సుమారుగా 9 మందిని తీసుకొని ఒక తెలుగుదేశం నాయకుడి వద్దకు పోయి, ఇది నా బలము, ఇంకా చాలామంది వస్తారు, నాకు డబ్బులు ఇవ్వండి, పదవులు ఇవ్వండి అని చెప్పేసి ఒక వ్యాపారం మొదలుపెట్టినాడు. దాంట్లో ఆ నాయకుడు సంస్కారవంతుడు కాబట్టి తిప్పి పంపడం జరిగింది. అంతటితో ఆగక 4వ తారీఖు అదే నెల పట్టణ కార్యదర్శి శ్రీధర్ ద్వారా మధ్యవర్తిత్వానికి ప్రతిపాదించగా శ్రీధర్ కూడా తిప్పి పంపించినాడు, నేను అటువంటి మధ్యవర్తిత్వం చేయను అని చెప్పేసి. ఇది కాక ముస్లిమ్స్ ఎవరైనా కూడా పార్టీలో నేరుగా చేరినప్పుడేమో ఆ ఫంక్షన్లో ఆ సందర్భంలో ఉండడం, పక్కకి వెళ్ళిన తర్వాత వాళ్ళందరినీ కూడా పార్టీకి అనుబంధంగా ఉండకుండా వాళ్ళు తన కంట్రోల్లో మాత్రమే పార్టీలో చేరాలా, తన కంట్రోల్లో మాత్రమే పార్టీ కార్యాలయానికి రావాలా అని ఒక మీడియేషన్ షిప్ను తీసుకొచ్చి, ఎప్పుడు లేని కాంగ్రెస్ పార్టీలో అటువంటి మధ్యవర్తిత్వం లేదు, అటువంటి తీసుకొచ్చి ఆవిష్కరించే ప్రయత్నం చేసినారు. ఇది కాక ముస్లిమ్స్ అందరినీ కూడా ఎవరు కూడా వాళ్ళ వాళ్ళ వార్డులలో పార్టీ కార్యక్రమాలు నిర్వహించకుండా, మీరెవరైనా అట్లా నిర్వహిస్తే అక్కడ ఉండబడిన ఇదివరకు ఉండబడిన ముస్లిం లీడర్లకి మీరు చెడ్డవుతారు, వ్యతిరేకమవుతారు, మీకు సమస్యలు వస్తాయని చెప్పి బెదరగొట్టే ప్రయత్నం చేశారు. ఇలా ఒకదానికొకటి ఒకదానికొకటి తప్పులు చేయడము, ఆ మహిళల పట్ల కొంత దురుసుగా ప్రవర్తించడం పార్టీలో, ఇవి ఒకదానికొకటి తోడు కావడంతో మొన్న అక్టోబర్ 2వ తారీఖున పోయిన సంవత్సరము ఇంటింటా కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాన్ని సుమారుగా ప్రొద్దుటూరులో 65 రోజులు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి కేవలం 6 రోజులు మాత్రమే హాజరైనాడు. అందులో ఒక రోజు మాత్రమే పార్టీ కార్యక్రమాలకు ప్రచారంలో దిగినాడు. మిగతా కార్యక్రమాలంతా ఆ 5 రోజులు కేవలం గుంపులో ఒకటిగా నిలబడిపోయినాడు. అటు తర్వాత మిగిలిన రోజులు ఎప్పుడే కానీ పార్టీ కార్యక్రమాలకు రాలేదు. ముందస్తు రోజు సమాచారం ఇచ్చినా, కార్యక్రమం జరిగే సమయంలో సమాచారం ఇచ్చినా ఉద్దేశపూర్వకంగా హాజరు కాకుండా పోయినాడు. ఒక్క ప్రెస్ మీట్లకు మాత్రం హాజరైతే వచ్చు. ఇవన్నీ గమనించిన తర్వాత మీరెవరు పనిచేయని పరిస్థితులలో ఉన్నారు కాబట్టి మీ ప్లేసులలో మేము వర్కింగ్ ప్రెసిడెంట్లను తీసుకుంటామని చెప్పేసి గోసంగి వెంకట సుబ్బారెడ్డిని వర్కింగ్ ప్రెసిడెంట్గా తీసుకొని, అది కూడా ఉమెన్ చాందీ గారి అనుమతి మేరకు తీసుకొని వర్క్ నిర్వహిస్తూ పార్టీ కార్యక్రమాలకు ఎక్కడే కానీ లోటు లేకుండా ఇదివరకటి కంటే ఎక్కువగా మేము కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఇది గమనించి తనను పక్కన పెట్టినాడని చెప్పేసి ప్రత్యేక టికెట్ క్లైమ్ మొదలు పెట్టేసి కేవలం కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీలో ఉండే నాయకులను టార్గెట్ చేస్తూ తెలుగుదేశం పార్టీ సంబంధించిన నాయకులను పక్కన కూర్చోబెట్టుకొని కండువాలు లేకుండా కాంగ్రెస్ పార్టీవి తనకు టికెట్ వస్తే వీళ్ళందరూ సహకరిస్తారని చెప్పేసి ఒక మభ్యపెట్టే మాటలను మొదలుపెట్టి ఆ కార్యక్రమాలకు అవసరమైన డబ్బులు కూడా ఊర్లో ఉండే ప్రజలతో దందా నిర్వహించి వసూళ్లకు పాల్పడింది.
ఏ చిన్నపాటి కార్యక్రమానికి కూడా ఇంతవరకు కాంగ్రెస్ పార్టీ ప్రజల నుంచి చందాలు వసూలు చేయలే, పెద్ద కార్యక్రమాలు నిర్వహించినా ఒక్క పైసా కూడా ఎవరితో వసూలు చేయలే. కానీ ఈయన చిన్న చిన్న కార్యక్రమాలు కూడా నిన్నటికి నిన్న మైదుకూరికి బస్సు యాత్ర ప్రోగ్రాంలో కూడా ఈయన దందాకు పాల్పడినాడు, వసూళ్లకు పాల్పడిపోయినాడు. పోలీస్ స్టేషన్లలో నా పేరు చెప్పేసి మధ్యవర్తిత్వం చేసి ఆడ వసూళ్లకు మొదలు పెట్టేసినాడు. మరి ఇవన్నీ కారణాలుగా అన్ని బయటికి తీసేసి అధిష్టానానికి పంపిస్తే ఇదే కారణాలు పెట్టేసి ఆయన్ను ఆ పదవుల నుంచి తప్పించండి, ఆయనకు సహకరించిన వాళ్ళని కూడా తప్పించేసేయండి. అతను ప్రాథమిక సభ్యత్వం ఉంచుకుంటాడా పోతాదా అనేది మేము వాళ్ళు చూసుకుంటాము, అది మా కాడికి వస్తే. ఇకపోతే ఆయన టికెట్ విషయం అంటావా, పార్టీ ప్రొసీజర్ ప్రకారం దాన్ని పరిశీలనలోకి తీసుకోవాలా లేదా అనేది ఉంటుంది. ఏమున్నా పార్టీ కార్యక్రమాలు ఒకరి ఆధ్వర్యంలో జరగాల, ఒకటే కార్యక్రమం జరగాల. పోటీ కార్యక్రమాలు అనేది కానీ ఒకరి మీద ఒకరికి వేలెత్తి చూపుకునే కార్యక్రమాలు కానీ ఎప్పుడే కానీ మేము ప్రోత్సహించము. కడపలో ఇదివరకే చర్యలు తీసుకున్నాం, ప్రొద్దుటూరులో కూడా ఆ ప్రక్షాళన చేపట్టని చెప్పడంతో మేము ఈరోజు ఆ నిర్ణయానికి తీసుకొని ఇది ప్రకటించడము, తిరిగి దీన్ని మన రఘువీరారెడ్డి రాష్ట్ర అధ్యక్షుల వారికి, అదేవిధంగా జిల్లా అధ్యక్షుడు తులసిరెడ్డి గారికి కూడా ఇది పంపడం జరిగింది. స్కానింగ్ ద్వారా వాట్సాప్లో పంపించేసినాము. వాళ్ళు దానిపైన ఆమోదం అనేది ఫార్మాలిటీనే. అయితే మిగతా వ్యవహారాలు అనేటివి తర్వాత జరిగే పరిణామాలను బట్టి నిర్ణయం తీసుకుంటారు. అతని ప్రాథమిక సభ్యత్వం ఉంచాలనా లేదా, అతను ఏదైనా మళ్ళీ తిరుగుబాటు ప్రయత్నాలు కానీ, వ్యతిరేక ప్రయత్నాలు కానీ, పార్టీని రోడ్డుకి ఇచ్చే ప్రయత్నాలు కానీ చేస్తే ప్రాథమిక సభ్యత్వం కూడా తొలగించే అవకాశం ఉంది. అలా కాకుండా పద్ధతిగా సౌమ్యంగా పార్టీకి సహకారంగా ప్రవర్తిస్తే దాన్ని మళ్ళీ ఆయన క్యాండిడేచర్ను కూడా పరిశీలనలోకి తీసుకోవడానికి కూడా ఒక అవకాశం ఉంటుంది.